హైదరాబాద్ సరూర్ నగర్లో అండి. సరూర్ నగర్లో మనకి నియర్ బై మున్సిపల్ ఆఫీస్కి దగ్గరలో, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి దగ్గరలో, నియర్ బై మంచి కాలనీలో G plus one pent house ఉన్న ఈ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మనకి east facing thirty feet road ఉంటుందండి. మనకి ఇంటి ముందర థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ చూడండి, ఈ థర్టీ ఫీట్ రోడ్ అండి, మంచి colony, prime location. First time నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. చాలామంది వీడియో చూడ చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. నేను వీడియోలో మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S public YouTube channel అండి. డైలీ ఫాలో కండి. మీ ప్రాపర్టీ తెలంగాణ కానీ హైదరాబాద్లో ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి తక్కువ రేట్లో. చూడండి, ఈ హౌస్ వచ్చేసి మనకి నూట యాభై ఎనిమిది గజాలండి. East facing G plus one pent house ఉంటుంది. మనకి ఇల్లు చుట్టుముట్టు మనకి సెట్ బ్యాక్ ఉంటుందండి. చూడండి, డైమెన్షన్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ నైన్ ఉంటాయండి. అడ్డం వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉంటుంది, పొడుగు వచ్చేసి ఫిఫ్టీ నైన్ ఉంటుంది. గ్రౌండ్ వచ్చేసి కార్ పార్కింగ్ అండ్ మనకి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. అది వాళ్ళు లేకున్నారు, కొంచెం లాకేషన్ ఉన్నది, అందుకే తీయలేదు వీడియో. కావాలంటే మీరు బయట కూడా పెట్టుకోవచ్చు అండి, మనకి బయట కూడా పెట్టుకోవచ్చు, కార్ పార్కింగ్ బయట కూడా పడుతుంది మీకు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చూడండి, మంచిగా బాల్కనీ వచ్చి మీకు టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఇది వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్. కొంచెము లోపల బెడ్రూమ్లో అక్కడ కరెంట్ లేకుండా అందుకే బెడ్రూమ్లో తీయలేదు, నేను హాల్లో కవర్ చేశాను. అది కామన్ టాయిలెట్. అది పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పెంట్ హౌస్ వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. అది వచ్చేసి కబోర్డ్స్ కూడా చేయించారండి. చూడండి, కబోర్డ్స్ కూడా చేయించారు మొత్తము. ఫాల్ సీలింగ్ లేదు కానీ కబోర్డ్స్ కూడా చేయించారు. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ వస్తుందంటే మనకి మెట్రో అండి. విక్టోరియా మెట్రోకి వచ్చేసి విక్టోరియా మెట్రోకి వచ్చేసి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. నూట యాభై ఎనిమిది గజాలు, east facing, G plus one pent house ఉంటుంది. ఇది ఓనర్ పోర్షన్ అండి. చూస్తారు కదా, కబోర్డ్స్ చేయించారు, పూజ రూమ్ ఉంది మనకి. మీకు SAROOR Nagar మున్సిపల్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది, మంచి కాలనీలో ఉంటుంది. మీకు ప్రాపర్టీ పరంగా ఓకే అని కూడా స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి రెండు కోట్లు అండి, టూ క్రోర్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూడండి, ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. మీకు లోన్ కూడా వస్తుంది కావాలనుకుంటే. ఓకే అని కూడా కాల్ చేయండి. Thank you.